Hi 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 hello, welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలామందిలో అనుకుంటూ ఉంటాం, ఇల్లు అనేది చాలా అందంగా, ఇంటి లోపల ఎవరైనా రాగానే మన ఇల్లు అనేది చాలా చూడచక్కగా అందంగా అలంకరించుకోవాలి. అదేవిధంగా దుమ్ము ధూళి ఏది కనిపించకుండా ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. ముఖ్యంగా పండగల టైంలో కూడా చాలా మనకి లక్ష్మీదేవిని ఆహ్వానించి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అని ప్రతి ఒక్కళ్ళకి కూడా మనసులో ఆరాటంగా ఉంటుంది. ఏమంటారండి? ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నీ కరెక్టే కదా? మరి ప్రతిరోజు కూడా ఇంటి లోపల ఎంత శుభ్రంగా చేసుకుంటామో ఒక్క ప్రదేశంలో మాత్రం మనం ఒక్కొక్కసారి చాలా వరకు బద్దకిస్తాం. వాటి గురించి మాట్లాడుకునే ముందు మీరు ఈ వీడియోని మొట్టమొదటిసారిగా చూస్తే మాత్రం లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక ఇందాక చెప్పుకునే విధంగా ఇంట్లో ప్రతి వస్తువుని కూడా చాలా జాగ్రత్తగా దుమ్ము పడకుండా ఎంతో శ్రద్ధగా ప్రతిరోజు కూడా హౌస్ మేకర్స్ కానీ లేదంటే ఉద్యోగం చేస్తున్న ఆడవాళ్ళైనా కూడా ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా ఏ పనైనా బద్దకిచ్చచ్చేమో కానీ ఇంటి వస్తువులు దుమ్ము పడినా లేదంటే ఎక్కడ వస్తువులు చల్లా చెదరుగా ఉన్నా చాలా అందంగా వెంటనే సర్దేసుకుంటూ చాలా జాగ్రత్తగా అందంగా మెయింటైన్ చేసుకుంటుంటాం. ఇది ప్రతి ఆడవాళ్ళకి కూడా ఇంట్లో ఉండే ఒక మంచి హాబీ అని చెప్పచ్చు. కానీ ఇంటి లోపల ఎంత శుభ్రంగా అనేది ఉంచుకున్నాము, ఇందాక చెప్పుకునే విధంగా ఒక్క శుభ్రత ఆరోగ్య విషయమే కాదండి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఇల్లు కూడా అంతే పరిశుభ్రంగా ఉండాలి. ఎక్కడ పరిశుభ్రత అదేవిధంగా ఎక్కడ పచ్చదనం అనేది ఉంటుందో లక్ష్మీ మన ఇంట అడుగు పెడుతుందని మన పూర్వకాలం నుంచి పెద్దవాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. మరి ఇలా ఇంటి లోపల శుభ్రత ఒక్కటి చూసుకుంటే సరిపోతుందా? మరి ఇంటి బయట కూడా మనకి అంతే శుభ్రత. ఇంటి బయట అంటే ముఖ్యంగా మనకి ప్రధాన ద్వారమే కదండి. ప్రధాన ద్వారం దగ్గర మనం ఎలా పడితే అలాగా అదేవిధంగా మనం పెట్టుకునే వస్తువులు కానీ లేదంటే మన ప్రధాన ద్వారానికి ముఖ్యంగా లక్ష్మీ స్వరూపమైన గడప కానీ ఇవన్నీ కూడా దుమ్ము పట్టి మన ఎంట్రన్స్లో కూడా ఎలా పడితే అలా చల్లాచెదరుగా ఉంటే మరి లక్ష్మి లోపలికి వస్తుందా? మనకి లక్ష్మి అంటే సాధారణంగా అనుకుంటూ ఉంటాం ఒక్క డబ్బు, ఆర్థిక సంబంధమైనది అని మనం ఎక్కువగా భావిస్తూ ఉంటాం. కానీ డబ్బుతో పాటుగా మనకి ఆరోగ్యం కూడా లక్ష్మీ స్వరూపమే కదండి. అందులో ముఖ్యంగా ఆరోగ్యం అనేది ఇప్పటి రోజుల్లో చాలా వరకు తరిగిపోతుందనే చెప్పాలి. చిన్న పెద్ద పిల్ల చెల్ల ఎవరికి చూస్తే వాళ్ళకి ఎక్కువగా ఆరోగ్య సమస్యలు. ముఖ్యంగా ఈ కోవిడ్ తర్వాత డస్టింగ్ అనేది కొద్దిగా మనకి డస్ట్ లోపలికి చేరినా కూడా ఎక్కువగా ఊపిరితిత్తులకు సమస్య అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలే ఎక్కువగా అయితే ఉత్పన్నమవుతున్నాయి. మరి ఇక్కడ మనం చెప్పుకోదలుచుకుంది ఏంటి అంటే, ఒక్కసారి నేను మీకు ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లో మాకు అంటే సాధారణంగా మాకంటే ఇవి ఉన్నాయి కాబట్టి ప్రతి వారం ఒకసారైనా కూడా అంటే ఇంటిలో ప్రతిరోజు శుభ్రం చేసుకుంటాం, లేదంటే వారానికి ఒకసారి ఏ విధంగా అయితే శుభ్రం చేసుకుంటున్నామో ఇంటి బయట కూడా మనం పెట్టుకున్న కొన్ని వస్తువులు అంటే చాలా వరకు ఇప్పటికి ఇంటీరియర్లు అదేవిధంగా చెట్లు ఇండోర్ ప్లాంట్స్ని కూడా ఎక్కువగా ఇప్పటి రోజుల్లో అయితే అపార్ట్మెంట్ వాసులు ఎక్కువగా పెంచుతున్నారు. ఆ విధంగా ఒక్క ఇండోర్ ప్లాంట్సే కాకుండా మనం బయట ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న వస్తువులతో పాటుగా అక్కడ కొద్దిగా దుమ్ము చేరినా కూడా మనకి లక్ష్మి అంటే ఇందాక చెప్పుకునే విధంగా ముందు పోని మనం ఆర్థికంగానే అనుకుందామండి. లోపలికి అమ్మవారు అడుగు పెట్టాలి అంటే శుచి శుభ్రత చాలా ఎక్కువగా కావాలి మన లక్ష్మీదేవికి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. మరి ఇంటి లోపల ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పి మనం అనుకుంటామో, ఇంటి బయట అయితే మాత్రం కొద్దిగా అశ్రద్ధ అయితే చేస్తాం. అది కూడా మన ప్రధాన ద్వారానికి ఇరువైపులా చెప్పులు ముఖ్యంగా బయట నుంచి వచ్చిన వాళ్ళతో కాకుండా మన ఇంట్లో వాళ్ళే ఎలా పడితే అలా మన పిల్లలతో సహా స్కూళ్ళ నుంచి వచ్చి షూస్, అదేవిధంగా వాళ్ళు వేసుకున్న సాక్సులు కానీ ఇవన్నీ కూడా మన ద్వారానికి ఇరువైపులా కూడా పడేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా చెప్పులు కానీ దుమ్ము పట్టిన వస్తువుల్ని కానీ మనం బయట ఎలా పడితే అలా వదిలేసామనుకోండి, మనకి ఆరోగ్యంతో పాటు అందం కూడా చెడిపోతుంది కదండి. మరి ఇంటి లోపల ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏంటి, ఇంటి బయట కూడా మనం అప్పుడప్పుడు మనం ఈ విధంగా వారానికి ఒకసారైనా, వారంలో ఒకసారి ఎక్కువగా మనకు కుదిరేది ఆదివారమే అనుకోండి. ఆ ఆదివారం చేసుకునే కొన్ని పనుల్లో ఒక పావు, నాకు తెలిసి ఒక పావు గంట చాలండి. ఎందుకంటే ఇంట్లో ఎక్కువ వస్తువులు ఉంటాయి కాబట్టి మనం ఎక్కువగా టైం పడుతుంది. మరి ఇలాంటి ఒక 10 నిమిషాల్లో చేసేసే పనికి ఎంతసేపు పడుతుంది చెప్పండి. అందుకని వారాల్లో మనకి ఒక్కసారైనా కూడా ఈ విధంగా మనకి కుదిరిన సమయం, లేదా అట్లీస్ట్ ఇందాక అనుకునే విధంగా ఆదివారమైన ఏ వస్తువులు మనం ఎంత శ్రద్ధగా అయితే ఈ విధంగా ఇంటీరియర్కి సంబంధించినట్టే బయట అవుట్ సైడ్ కూడా ఎలా అయితే చూసుకుంటున్నామో అదేవిధంగా ద్వారానికి కట్టిన ముఖ్యంగా ప్లాస్టిక్ ఈ మధ్యన చాలామంది ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే ప్లాస్టిక్ దండలు కానీ ఆ విధంగా ఎంట్రన్స్లో మనకి ద్వారానికి లాగా కడుతున్నాం. వాటికి తెలియకుండానే చాలా డస్ట్ అనేది, అందులో ముఖ్యంగా ఇంటి లోపల కన్నా ఇంటి బయట ఎక్కువగా డస్ట్ పట్టేస్తుంది. ఏమంటారండి? ఎందుకంటే అవుట్ సైడ్ నుంచి వచ్చే గాలి లేదా బయట మనకి పొల్యూషను ఇవన్నీ కలిపి ఇంటి లోపల ఎంత పొల్యూషన్కి మనం ఇల్లంతా దుమ్ము, అదేవిధంగా మనకి ఈ చిన్న చిన్నవి సాలిగూళ్ళు ఇలాంటివన్నీ కూడా తెలియకుండానే పట్టేస్తాయి. ఇక ముఖ్యంగా ఇంటి ముందర ముగ్గు, ఈ ముగ్గు అనేది చాలామంది ప్లాస్టిక్ అయితే అంటించేసుకుని ఆ ముగ్గు ఉంది కదా ఎందుకులే రోజు వేయాల్సిన అవసరమే ఉంది అని చెప్పి ఊరికనే తుడిస్తే తుడుస్తున్నారు, లేదంటే ముగ్గుని అలాగే ఉంచేస్తున్నారు. అలా కాదండి. మనం అంటే ఇక్కడ నేను కూడా సాధారణంగా శుద్ధ ముక్కతోనే వేశాను. ఎందుకంటే అటు ఇటు అంటే ఇది కారిడార్ కాబట్టి మన ఇండిపెండెంట్ హౌస్ అంటే ఎంత చక్కటి ముగ్గుతో అయినా వేసుకోవచ్చు. కానీ అట్లీస్టు ఇలా మనం శుద్ధ ముక్కతో అయినా కూడా ముగ్గుని అంటే మరీ ప్లాస్టిక్ అంటించేసుకోకుండా రోజు కూడా చక్కగా వీధి వాకిల్ని తుడుచుకుని మనం శుద్ధతో అయినా కూడా ముగ్గు వేసుకోవడానికే ప్రయత్నిద్దామండి. ఇలాంటి రంగోలీ స్టిక్కర్స్ అవన్నీ కూడా సాధారణంగా అవాయిడ్ అయితే చేద్దాం. ఇక ఇక్కడ చూపిస్తున్నట్టు ఇక్కడ నేను కొన్ని వస్తువులను అయితే పెట్టుకున్నాను, మీకు చూపిస్తున్నాను కదండి. ఈ మొక్క కూడా మాకు అంటే ఇది ఇంటీరియర్ మొక్క అయితే కాదండి, కానీ ఒరిజినల్గా బయట పెరిగేదే, కానీ ఎంత చక్కగా నేను ఇలాగా శ్రద్ధ చేసి మన కొద్దిగా చిన్న మొక్కనైతే వేశానండి. ఎంత పచ్చదనం, అందులోనూ లేత ఆకులతో చక్కగా వచ్చిందో చూసారా. ఇలా మనం శ్రద్ధ చేస్తే అవి కూడా చాలా చక్కగా అయితే పెరుగుతాయండి. ఇక ఈ కుండీలో కూడా మట్టిని అయితే వేసి ఉంచాను. వీటిని కూడా ఏదో మొక్క అయితే వెయ్యాలి. ఈ విధంగా మనం కొద్దిగా శ్రద్ధ చేస్తే చాలండి, గుమ్మం అంతే కూడా. అందులోనూ మనకి బయట నుంచి లక్ష్మి ఎలా వస్తుంది అని అనుకుంటున్నామో, సో అఫ్ కోర్స్ మనకి వీకెండ్స్లో ఎక్కువగా చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చారనుకోండి, మనకి ఎంట్రన్స్ నుంచే కదా వాళ్ళు కూడా లోపలికి వచ్చేది. మనం ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నట్టే బయట చూస్తే తెలిసిపోతుంది బాబాయ్ లోపల ఏంటి వీళ్ళకి ఇలా ఉంది అని. అలా కాకుండా బయట మాత్రం అశ్రద్ధ చేయకుండా కొద్దిగా మనం వారంలో ఒక్క 10 నిమిషాలని ఈ విధంగా, అందుకనే నేను చెప్తున్నానంటే సండే అనేది చాలా వరకు మనకి రెస్ట్ దొరుకుతుంది కాబట్టి ఒక్క 10 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదండి వీటిని తొడవడానికి. కాబట్టి శ్రద్ధ చేసుకుని మనలో మనమే కొద్దిగా ఓపిక చేసుకుని ఈ విధంగా బయట అవుట్ సైడ్ కూడా మనకు ఉన్న ప్రదేశాన్ని అంతటినీ కూడా దుమ్ముని కూడా ఈ విధంగా తుడుచుకున్నామనుకోండి, మనకి చెప్పుకున్నాం కదండి ఇందాక లక్ష్మి అంటే ఆరోగ్యం కూడా. ఈ డస్టే మనకి తెలియకుండా మన ఊపిరితిత్తుల్లోకి చేరి, అంటే ఆ గాలి అంతా కూడా బయట నుంచి మనకి లోపలికి, లోపల నుంచి బయటికి ప్రసరిస్తూ ఉంటుంది, మీకు తెలియని విషయం కాదు. కాబట్టి ఈ వస్తున్న ఈ గాలి ఈ మట్టిని మోసుకుంటూ కూడా మనకి లోపలికి తీసుకొచ్చి మన ఊపిరితిత్తుల్ని పాడు చేస్తాయి. కాబట్టే ఇంటి ప్రదేశంలో అంటే చుట్టుపక్కల ప్రదేశం ఎంత శుభ్రంగా ఉంటే మనకి లక్ష్మి కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు మా ఎదురుగుండా వాళ్ళని చూడండి, అంటే నేను ఇది వాళ్ళని బ్లేమ్ చేసి అయితే చెప్పటం లేదు. ఎప్పుడు కూడా ఇంచుమించు వాళ్ళు గుమ్మం ముందు ముగ్గు ఉంది ప్లాస్టిక్ అదే రంగుని ఇలా అంటించేసుకుంటారు. అదేవిధంగా చెప్పులు కూడా ఎలా పడితే అలాగ పడేసుకుంటారు. కాబట్టి అంటే నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చూపించడం కోసమే వాళ్ళ ఇల్లు నాకు చూపించాను, కానీ నేను ఒకళ్ళనైతే తప్పు పట్టడం లేదు. కాబట్టి ఈ విధంగా కాకుండా ఉన్నంతలో అంటే ఇవే పెట్టుకోండి, ఇలాగే ప్లాస్టిక్ పూలు పెట్టుకోండి, అందంగా పెట్టేసుకోండి, చెట్లు పెంచేసుకోండి అని చెప్పట్లేదండి. ఉన్నంతలో మనకి ఇంటి ప్రధాన ద్వారాన్ని అటు ఇటు చెప్పులు అవి కూడా ఏ విధంగా మట్టి అది రానికుండా సాధ్యమైనంతగా శుభ్రంగా అయితే ఉంచుకుందాం. ఇక మనకి ఇలాంటి ఉర్లీలలో కొద్దిగా అయితే వాటర్ అనేది పోసుకుని, మనకి కొనుక్కోవాల్సిన అవసరమే లేదండి. మన పెరట్లో పూసే 2 పువ్వులైనా కూడా మనం అలా వేసుకున్నాం అనుకోండి, మన ఇంటి ముందర కొద్దిగా లక్ష్మీ కళ అనేది వచ్చినట్టు ఉంటుంది. అదేవిధంగా ఆ పువ్వుల సువాసనతో మన కారిడార్ కూడా చాలా చక్కగా అయితే ప్రసరిస్తూ చూడ్డానికి కూడా చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది మన కళ్ళకి మనసుకి కూడా. ఈ విధంగా ఏదైనా ఉర్లి కానివ్వండి, దానికోసం ప్రత్యేకించి డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఏదైనా చిన్న చిన్న ఇత్తడి బౌల్స్ లేదంటే గాజు బౌల్స్ ఏది మన ఇంట్లో ఉన్నా కూడా మన ప్రధాన ద్వారానికి కొద్దిగా అటు కానీ ఇటు కానీ ఈ విధంగా పెట్టుకుని కొద్దిగా ఆహ్లాదకరమైన పువ్వుల్ని అలా ఆ ఉర్లీలో వేసుకుని మన ఇంటిని ఉన్నంతలో ఈ విధంగా మనం సర్దుబాటు చేసుకున్నామనుకోండి, మనకి అందం అనే ఆరోగ్యం అనే లక్ష్మి మన ఇంటిలోకైతే అడుగు ఖచ్చితంగా పెడుతుందండి.
ఈ విధంగా కళకళలాడే ఇంటిని ఎవరు కాదంటారు చెప్పండి. అందుకే ఇంటి మహాలక్ష్ములమైన శ్రీమతులు అంటే ఇంటి ఆడవాళ్ళు చక్కగా ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మనం బద్దకించకుండా ఇంటి లోపల ఎంతటి అందాన్ని అంటే అందాన్ని తీసుకొచ్చే వస్తువుల్ని పెట్టుకుని శుభ్రత అంటే పని వాళ్ళని పెట్టుకోండి, మీరు చేసుకోండి, శుభ్రతని పాటిస్తున్నాము. ఇంటి బయట కూడా అంతే విధంగా ప్రధాన ద్వారానికి అటు ఇటు చెప్పులు అవి ఎలా పడితే అలా పడేయకుండా, ఇంటి వాకిలిని ముగ్గు లేకుండా ఈ విధంగా ఉంచకుండా చాలా చక్కగా, ముఖ్యంగా మనకి గ్రామ సంచారానికి వచ్చే సమయం అంటే అమ్మవారి గ్రామ సంచారానికి వచ్చే సాయంత్రం 6 గంటలకు మాత్రం దీని మీద నేను చిన్న షార్ట్ కూడా చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. ఈ విధమైన గ్రామ సంచారానికి వచ్చే సాయంత్రపు ప్రదోష వేళ చక్కటి ఆహ్లాదకరమైన ఈ విధంగా మన వాకిళ్ళు మాత్రం శుభ్రం చేసుకుంటే అందంతో సంబంధించిన ఆరోగ్యకరమైన ఆర్థిక లక్ష్మి అయితే మాత్రం తప్పకుండా మన ఇంట్లో అడుగుపెట్టి తీరుతుందండి. అమ్మవారికి ఎక్కడ శుచి శుభ్రత అనేది ఉంటుందో అక్కడ మాత్రం అమ్మవారు మనకి తిష్ట వేసుకుని కూర్చుంటారు. కాబట్టి మీలో అంటే చాలామంది ఇది పాటిస్తూ ఉండొచ్చు, కానీ కొద్దిగా తెలియని వాళ్ళ కోసం అయితే ఈ విధంగా చెప్పులు మాత్రం దయచేసి గుమ్మానికి ఇరువైపులా మాత్రం పెట్టద్దు. దానికి ఒక ప్లేస్ని కేటాయించుకుని స్టాండ్లో అయితే పెట్టుకోవాలి అని చెప్పి మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా చెప్పాలి అని అనుకున్నాను. అదేవిధంగా ఇంటి బయట కూడా ఎంత శుభ్రంగా ఉంచామో ఇంటి లోపల కూడా సాధ్యమైనంత వరకు కూడా ఎటువంటి దుమ్ము ధూళి, అదేవిధంగా ఇందాక చెప్పుకునే విధంగా ఇలాంటి సాలి పురుగులతో కూడుకున్న గూళ్ళు కానీ ఏదైనా లేకుండా చాలా అందంగా చక్కగా ఆహ్లాదంగా చూసేవాళ్ళకి మనకి కూడా ఇల్లు అందంగా ఉంచుకుంటారని, ఉండాలని ఉంచుకుంటున్నారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మరి నేను చెప్పాల్సిన కొద్దిపాటి పాయింట్స్ ఈ వీడియోలో చెప్పాననే మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు నా వీడియోస్ని ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సపోర్ట్ చేసి నా ఛానల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో రేపు మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ అండి.